మనం కంప్యూటర్ వాడినా, ఫోన్ వాడినా కీబోర్డ్పై అక్షరాలు QWERTY క్రమంలో ఉంటాయి. అక్షరాలు ABCD అనే ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ఉంటే టైపింగ్ ఇంకా సులభంగా ఉండేది కదా. మరి వాటిని ఇలా గందరగోళంగా ఎందుకు అమర్చారు? దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. ఈ కథ పద్దెనిమిది వందల డెబ్బైలోని టైప్ రైటర్ల కాలంలో మొదలైంది. అప్పట్లో టైప్ రైటర్లకు మెకానికల్ బటన్స్ ఉండేవి. ఒక బటన్ నొక్కితే దానికి సంబంధించిన ఒక టైప్ బార్ వెళ్ళి పేపర్పై అక్షరాన్ని ముద్రించేది. మొదట్లో కీలను ABCD క్రమంలోనే అమర్చారు. కానీ ఇంగ్లీష్లో పక్కపక్కనే ఉండే అక్షరాలను వేగంగా టైప్ చేస్తున్నప్పుడు వాటి టైప్ బార్స్ ఒకదానికొకటి తగిలి ఇరుక్కుపోయేవి. దీన్నే key jamming అనేవారు. ఈ జామింగ్ సమస్య టైపిస్టులకు పెద్ద తలనొప్పిగా మారింది. ప్రతిసారి వాటిని చేత్తో విడదీయాల్సి వచ్చేది. ఈ సమస్యను పరిష్కరించడానికి Christopher Sholes అనే ఆవిష్కర్త ఎక్కువగా వాడే అక్షరాలను ఒకదానికొకటి దూరంగా జరిపి QWERTY లేఅవుట్ను రూపొందించాడు. దీనివల్ల టైపింగ్ వేగం కొద్దిగా తగ్గినా కీలు జామ్ అవ్వడం ఆగిపోయింది. ఆ తర్వాత టెక్నాలజీ మారినా అప్పటికే ప్రజలు ఈ లేఅవుట్కు అలవాటు పడిపోవడంతో ఇదే స్టాండర్డ్గా మారిపోయింది. అంటే ఒకప్పటి టెక్నాలజీ పరిమితి వల్ల వచ్చిన ఈ డిజైన్ను మనం ఇప్పటికీ వాడుతున్నామన్నమాట. ఈ విషయం మీకు కొత్తగా అనిపిస్తే కామెంట్స్లో చెప్పండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.